జైన మతానికి సంబంధించినటువంటి బ్రాంచెస్ ఏమున్నాయి, శాఖలు ఏమున్నాయి? Sect of sect of Jainism. జైన మతానికి సంబంధించి వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తి చనిపోయిన తర్వాత జైన మతము అనేటువంటిది రెండు బ్రాంచెస్గా డివైడ్ అయిపోయింది. జా రెండు జైన మతంలో ఉండేటువంటి రెండు బ్రాంచెస్ ఏంటి అంటే, ఒకటి శ్వేతాంబర జైనం, రెండోది దిగంబర జైనం. శ్వేతాంబర జైనం, రెండోది ఏంటి అంటే దిగంబర జైనం అనేటువంటిది. శ్వేతాంబరులు దిగంబరులు అనేటువంటి రెండు క్లాసులుగా డివైడ్ అయ్యారు జైన్స్ అనేటువంటి వాళ్ళు. శ్వేతంబర అంటే వీళ్ళు వైట్ క్లాత్స్ అనేటువంటివి వేర్ చేసేటువంటి వాళ్ళు, తెల్లటి వస్త్రాలు అనేటువంటి వారి ధరించేటువంటి వాళ్ళు. They wear white cloths, white క్లాత్స్ని వీళ్ళు వైట్ క్లోత్స్ని ధరించేటువంటి వాళ్ళు, తెల్లని వస్త్రాలను ధరించేటువంటి వాళ్ళని శ్వేతాంబరులు అని పిలిచాం. దిగంబరులు మీన్స్ వీళ్ళు no clothes, they wear no clothes అంటే వస్త్రాలేవి కూడా ధరించినటువంటి వాళ్ళని, బట్టలు వేసుకోనటువంటి వాళ్ళని నేకెడ్ జైనిజం. నేకెడ్ జైనిజం ఏంటి అంటే దిగంబర అనేటువంటిది. దిగంబరత్వం అనేటువంటిది మేల్స్కు మాత్రమే పరిమితం. ఫిమేల్స్ అనేటువంటి వాళ్ళు వైట్ అంటే స్టిచ్చింగ్ లేకుండా, కుట్టించకుండా ఒక తెల్లటి వస్త్రము అనేటువంటి దాన్ని కప్పేసుకోవడం జరుగుతుంది, బాడీని ప్రొటెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మేల్స్ ఏమో దిగంబరత్వాన్ని ఫాలో అవుతుంటారు, ఫిమేల్స్ ఏమో వైట్ క్లాస్ అనేటువంటి వాటిని వేరు చేయడం జరుగుతుంది జైనిజానికి సంబంధించినటువంటిది. మరి శ్వేతంబరులు అని ఎవరిని పిలుస్తారు అంటే, శ్వేతంబరులు అని ఫాలోవర్స్ ఆఫ్ పార్శ్వనాథ ప్రిన్సిపల్స్, లేకపోతే ఫాలోవర్స్ ఆఫ్ పార్శ్వనాథ, పార్శ్వనాథుడి యొక్క శిష్యులని, పార్శ్వనాథుడి యొక్క బోధనలను పాటించేటువంటి వాళ్ళని ఏమని పిలుస్తారు అంటే శ్వేతంబరులు అని పిలవడం జరుగుతుంది. పార్శ్వనాథుడి యొక్క బోధనలను పాటించేటువంటి వాళ్ళని శ్వేతంబరులు అని పిలుస్తాం. దిగంబరులు అంటే ఎవరు అంటే వర్ధమాన మహావీరుడి యొక్క ఫాలోవర్స్. వర్ధమాన మహావీరుడి యొక్క ఫాలోవర్స్ని ఏమని పిలుస్తారు అంటే వర్ధమాన మహావీరుడి యొక్క ప్రీచెస్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళని ఏమని పిలుస్తారు అంటే దిగంబరులు అని పిలవడం జరిగింది.
మరి శ్వేతంబర జైనిజం అనేటువంటి దానిని స్థూలభద్రుడు అనేటువంటి వ్యక్తి స్టార్ట్ చేయడం జరిగింది. శ్వేతంబర జైనం అనేటువంటి దాన్ని స్టార్ట్ చేసింది ఫౌండర్ ఎవరు అంటే స్థూలభద్ర. శ్వేతంబర జైనాన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే స్థూలభద్ర అనేటువంటి వ్యక్తి. దిగంబర జైనం అనేటువంటి దాన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి భద్రబాహ లేకపోతే భద్రబాహుడు అనేటువంటి వ్యక్తి. శ్వేతంబర జైనం అనేటువంటి దానిని స్థూలభద్రుడు అనేటువంటి వ్యక్తి స్టార్ట్ చేస్తే, ఇక్కడ ఉండేటువంటి దిగంబర జైనం అనేటువంటి దానిని భద్రబాహుడు అనేటువంటి వ్యక్తి స్టార్ట్ చేయడం జరిగింది. స్థూలభద్రుడు అనేటువంటి వ్యక్తి శ్వేతంబరాన్ని ఫాలో అయితే, భద్రబాహుడు అనేటువంటి వ్యక్తి దిగంబరాన్ని ఫాలో అవ్వడం జరిగింది. అంటే పార్శ్వనాథుడి యొక్క ప్రీచర్స్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, ఈ పార్శ్వనాథుడి యొక్క ఫాలోవర్స్ అనేటువంటి వాళ్ళు వైట్ క్లాత్స్ని వేర్ చేయడం జరుగుతుంది. ఈ వైట్ క్లాత్స్ వేర్ చేసేటువంటి ఈ జైనిజం యొక్క సెక్ట్ని ఏమని పిలిచాము అంటే శ్వేతంబర అని పిలిచాం. ఈ శ్వేతంబర జైనిజాన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే స్థూలభద్రుడు అనేటువంటి వ్యక్తి. మరి ఈ వర్ధమాన మహావీరుడి యొక్క ప్రీచర్స్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు, ఇతని యొక్క ప్రీచర్స్ వల్ల వీళ్ళు అసలు బట్టలే వేసుకోరు, క్లాస్ అనేటువంటివి వేరు చేయరు. ఇటువంటి ఈ బ్రాంచ్ని ఏమంటారు అంటే దిగంబర జైనం అని పిలుస్తాము. దీన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే భద్రబాహుడు అనేటువంటి వ్యక్తి. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఇది క్రీస్తు పూర్వం థర్డ్ సెంచరీ, క్రీస్తు పూర్వం థర్డ్ సెంచరీ అంటే మూడు వందల సంవత్సరంలో, ఈ థర్డ్ సెంచరీలో క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరాల కాలంలో ఉత్తర భారతదేశంలో గ్రేట్ ఫెమైన్ అనేటువంటిది వచ్చింది. ఒక గొప్ప కరువు అనేటువంటిది వచ్చింది. ఈ ఫెమైన్ వల్ల అక్కడ ఉండేటువంటి ప్రజలు, ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సఫర్ అవుతూ ఉంటే, ఆ టైంలో మౌర్య వంశపు రూలర్ అయినటువంటి మౌర్య డైనాసిటీ ఫౌండర్ అయినటువంటి చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి, చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి ఈ జైన మత గురువైనటువంటి భద్రబాహుడి యొక్క నాయకత్వంలో, జైన మత గురువైనటువంటి భద్రబాహుడి యొక్క నాయకత్వంలో ఈ భద్రబాహుడు, ఇతని యొక్క శిష్యులు కొంతమంది, చంద్రగుప్త మౌర్యుడు, వీళ్ళందరూ కూడా ఎక్కడికి మైగ్రేట్ అయ్యి వచ్చారు అంటే దక్షిణ భారతదేశానికి రావడం జరిగింది. అంటే ఈ రాజైనటువంటి చంద్రగుప్త మౌర్యుడు తన యొక్క రాజ్యాన్ని తన కొడుకైనటువంటి బిందుసారుడికి అప్పగించి, అంటే రాజ్యాన్ని వదిలేశాడు. రాజ్యాన్ని వదిలేసి భద్రబాహుడి దగ్గర శిష్యుడిగా జాయిన్ అయ్యాడు. భద్రబాహుడి యొక్క శిష్యుడిగా మారి భద్రబాహుడితో కలిసి ఎక్కడికి వచ్చాడు అంటే దక్షిణ భారతదేశానికి వచ్చాడు. దక్షిణ భారతదేశంలో జైన మతానికి ప్లేస్ ఎక్కడుంది అని చెప్పాను? శ్రావణ బెళగొళకు వచ్చాడు. ఎవరెవరు వచ్చారు ఇప్పుడు? భద్రబాహుడు, చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి. భద్రబాహుడు, చంద్రగుప్త మౌర్యుడు. మరి ఇక్కడికి వచ్చి ఇక్కడ కొన్ని సంవత్సరాలు నివసించిన తర్వాత ఈ చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి సల్లేఖనం అనేటువంటి ఒక వ్రతాన్ని ఆచరిస్తూ, సల్లేఖనం అనేటువంటి ఒక కల్చర్ని ఫాలో అవుతూ చనిపోతాడు. ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. సల్లేఖనం అంటే ఏమని చెప్పాను? సల్లేఖనం అంటే ఏంటి? ఫుడ్ తీసుకోకుండా, వాటర్ తీసుకోకుండా చనిపోవడ చనిపోయేటువంటి దాన్ని సల్లేఖనం అని పిలుస్తాం. ఇలా సల్లేఖన వ్రతం ఆచరిస్తూ చనిపోతాడు చంద్రగుప్త మౌర్యుడు. భద్రబాహుడు అనేటువంటి వ్యక్తి కూడా అలాగే చనిపోతాడు. ఎక్కడ అంటే శ్రావణ బెలగొల అనేటువంటి ప్రాంతం. ఈ శ్రావణ బెలగొల అనేటువంటి ప్రాంతానికి వచ్చినటువంటి భద్రబాహుడు మరియు అతని యొక్క శిష్యులు కొంతమంది వచ్చారు. శ్రావణ బెలగొలలో కొన్ని రోజులు ఉన్నారు. ఇక్కడే భద్రబాహుడు చనిపోయాడు, చంద్రగుప్త మౌర్యుడు చనిపోయాడు. మరి మిగిలినటువంటి కొంతమంది శిష్యులు మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు అంటే మగధ ప్రాంతానికి వెళ్ళారు, ఉత్తర భారతదేశానికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళే సమయానికి అంటే ఈ భద్రబాహుడి యొక్క శిష్యులు ఎవరైతే దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశానికి వచ్చారో వీళ్ళ యొక్క రూల్స్ అనేటువంటివి అంతకుముందు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఈ కొంత అక్కడ ఉన్నటువంటి జైన మతానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క రూల్స్ అనేటువంటివి రెండు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అలా భద్రబాహుడి యొక్క శిష్యులు భద్రబాహుడి యొక్క శిష్యులు అనేటువంటి వాళ్ళు కొత్తగా ఒక బ్రాంచ్ లాగా మారారు. అదే దిగంబర జైనం అనేటువంటిది. అదేవిధంగా అంతకుముందే ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి జైనులు స్థూలభద్రుడి యొక్క నాయకత్వంలో ఎలా మారారు? శ్వేతంబర జైనం లాగా మారింది. అర్థమవుతుందని నేను చెప్పేది? అంటే ఇనీషియల్గా వీళ్ళంతా ఒకటే, కానీ ఉత్తర భారతదేశంలో కరువు వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చారు? దక్షిణ భారతదేశం శ్రావణ బెలగలేకి వచ్చి అక్కడ కొన్ని రోజులుండి అక్కడ మళ్ళీ నార్మల్ కండిషన్స్ అనేటువంటి వచ్చిన తర్వాత మళ్ళీ ఉత్తర భారతదేశానికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఫాలో అయ్యేటువంటి ప్రిన్సిపల్స్లో కొన్ని చేంజెస్ వచ్చాయి. ఈ చేంజెస్ వచ్చినటువంటి వాళ్ళు దిగంబర జైనం లాగా మారారు. అలాగే ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు అంటే శ్వేతంబర్ లాగా పిలవడం జరిగింది. అంటే మౌర్య చంద్రగుప్త అనేటువంటి వ్యక్తి, చంద్రగుప్త మౌర్య అనేటువంటి వ్యక్తి ఏ మతాన్ని ఫాలో అయ్యాడు ఇప్పుడు?
జైనిజంలో కూడా ఏ జైనాన్ని ఫాలో అయ్యారు? దిగంబర జైనాన్ని ఫాలో అవ్వడం జరిగింది. చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి జ జైన మతాన్ని ఫాలోవర్ లాగా మారాడు, దిగంబర జైనం లాగా మారాడు. ఎవరి యొక్క లీడర్షిప్ కింద ఈ దక్షిణ భారతదేశానికి వచ్చాడు? భద్రబాహ. భద్రబాహుడి యొక్క లీడర్షిప్ కింద, భద్రబాహుడి యొక్క నాయకత్వంలో జైన మతంలో చేరి అతను కర్ణాటకలోని ఏ ప్రాంతానికి వచ్చాడు? శ్రావణ బెలగొల. శ్రావణ బెలగొల అనేటువంటి ప్రాంతానికి వచ్చి ఇక్కడ కొన్ని రోజులు ఉండి సల్లేఖనం అనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ చనిపోతాడు. ఎవరు అంటే ఈ చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి. చంద్రగుప్త మౌర్యుడు అనేటువంటి వ్యక్తి ఈ శ్రావణ బెలగల అనేటువంటి ప్రాంతంలో చనిపోతాడు. దిగంబరులందరూ కూడా శ్రావణ బెలగల అనేటువంటి ప్రాంతంలో కొన్ని రోజులు ఉండి మళ్ళీ ఉత్తర భారతదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ఉత్తర భారతదేశానికి వెళ్ళిన తర్వాత ఈ భద్రబాహుడి యొక్క శిష్యులకి, స్థూలభద్రుడి యొక్క శిష్యులకి సిద్ధాంతపరంగా డిఫరెన్సెస్ రావడంతో వాళ్ళు రెండు బ్రాంచులుగా డివైడ్ అయ్యారు. అదే శ్వేతంబరము, దిగంబరము. ఇలా జైన మతము అనేటువంటిది రెండు మతాలుగా, రెండు బ్రాంచులుగా డివైడ్ అయింది అని, జైనిజం రెండు బ్రాంచులుగా డివైడ్ అయింది అని మనకు ఎలా తెలుస్తుంది అంటే హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి రాసినటువంటి పరిశిష్ట పర్వన్ అనేటువంటి బుక్కు. హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి రాసినటువంటి పరిశిష్ట పర్వన్ చాలాసార్లు అడిగినటువంటి బిట్టండి. పరిశిష్ట పర్వన్, పరిశిష్ట పర్వన్ అండి. హేమచంద్రుడు రాసినటువంటి బుక్ పేరు పరిశిష్ట పర్వన్. హేమచంద్రుడు ఇతను మామూలుగా అయితే నైన్త్ టెన్త్ సెంచరీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి మీకు గుజరాత్ను రూల్ చేసినటువంటి రాజవంశం ఉంటుంది, సోలంకి వంశము అనేటువంటిది. ఆ సోలంకి వంశపు రాజుల యొక్క కోర్టులో ఉంటాడు హేమచంద్రుడు. ఈ హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి జైన మతానికి సంబంధించిన వ్యక్తి. ఈ హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి జైన మతము సంబంధించి ఒక బుక్కు రాశాడు. ఆ బుక్కు పేరు పరిశిష్ట పర్వం. ఈ బుక్కులో ఏముంటుంది అంటే జైన మతము రెండుగా డివైడ్ అయిపోయింది అని, శ్వేతంబర దిగంబర అనేటువంటి రెండు బ్రాంచులుగా డివైడ్ అయిపోయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. శ్వేతంబర దిగంబర జైనం లాగా విడిపోయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఏ బుక్ ద్వారా తెలుస్తుంది? పరిశిష్ట పర్వని. ఎవరు రాశారు? హేమచంద్రుడు అనేటువంటి వ్యక్తి ఈ బుక్కుని రాయడం జరిగింది. ఇది దేనికి సంబంధించిందండి?
Branches of Jainism. ఏ బ్రాంచ్లు అవి? శ్వేతంబరులు, దిగంబరులు అనేటువంటి వాళ్ళు. శ్వేతంబరులు, దిగంబరులు అనేటువంటి వాళ్ళు. దక్షిణ భారతదేశానికి వచ్చినటువంటి మౌర్యన్ రూలర్ ఎవరు? చంద్రగుప్త మౌర్య అనేటువంటి వ్యక్తి. దక్షిణ భారతదేశంలో అంటే మెయిన్గా ఫాలో అయ్యేటువంటి జైనం ఏంటి? దిగంబర జైనం. దక్షిణ భారతదేశంలో సదరన్ ఇండియాలో మెయిన్గా ఫాలో అయ్యేటువంటి జైనం దిగంబర జైనం అనేటువంటిది. మరి ఈ ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి జైనం శ్వేతంబర జైనం. శ్వేతంబరులు అంటే ఎవరి యొక్క ఫాలోవర్స్? పార్శ్వనాథుడి యొక్క ఫాలోవర్స్. దిగంబరులు అంటే ఎవరి యొక్క ఫాలోవర్స్? వర్ధమాన మహావీరుడి యొక్క ఫాలోవర్స్. ఇది శ్వేతంబరం, దిగంబరం అనేటువంటిది. నెక్స్ట్ జైన అంటే బౌద్ధ మతానికి సంబంధించి ఎలాగైతే నాలుగు సమావేశాలు జరిగాయో జైన మతానికి సంబంధించి కూడా రెండు సమావేశాలు కండక్ట్ చేయడం జరిగింది. జైన మతానికి సంబంధించి ఎన్ని సమావేశాలు జరిగాయి అంటే రెండు సమావేశాలు జరిగాయి. జైన మత సమావేశాలు లేకపోతే వీటినే పరిషత్తులు, జైన పరిషత్ అని పిలవడం జరుగుతుంది. జైన మత సమావేశాలు వాటిని సంగీతులు అని ఎలా పిలిచామో వీటిని పరిషత్ అని పిలవడం జరుగుతుంది. జైన పరిషత్ పరిషత్ జైన పరిషత్తులు. ఇక్కడ చూద్దాం, జైన మతానికి సంబంధించి ఎన్ని సమావేశాలు నిర్వహించారు? రెండు సమావేశాలు నిర్వహించారు. ఎప్పుడు నిర్వహించారు జైన మత సమావేశాలు అంటే ఇది క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దము అంటే అప్రాక్సిమేట్లీ మూడు వందల బీసీలో, అప్రాక్సిమేట్లీ మూడు వందల బీసీలో సరాసరి అని రాసుకోండి. అక్కడ కరెక్ట్గా అదే సంవత్సరం జరిగింది అనేటువంటిది ఏమీ లేదు, పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో అంటే మూడు వందల సంవత్సరంలో ఈ మొదటి జైన పరిషత్ అనేటువంటిది పాటలీపుత్రంలో కండక్ట్ చేయడం జరిగింది. మొదటి జైన పరిషత్ అనేటువంటిది ఎక్కడ కండక్ట్ చేశారు అంటే పాటలీపుత్రంలో కండక్ట్ చేశారు. ఎవరి యొక్క నాయకత్వంలో కండక్ట్ చేశారు అంటే స్థూలభద్రుడి యొక్క నాయకత్వంలో కండక్ట్ చేయడం జరిగింది.
స్థూలభద్రుడి యొక్క నాయకత్వంలో మొదటి జైన పరిషత్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. మూడు వందల సంవత్సరంలో, క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరంలో పాటలీపుత్రంలో స్థూలభద్రుడి యొక్క లీడర్షిప్ కింద ఈ సమావేశం అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో జైన మతానికి సంబంధించినటువంటి బుక్స్ని రాయడం జరిగింది. ఈ సమావేశంలో జైన మతానికి సంబంధించినటువంటి ప్రిన్సిపుల్స్ని, లేకపోతే అంతకుముందు జైన మత తీర్థంకరులు చెప్పినటువంటి ప్రిన్సిపుల్స్ని బుక్స్ రూపంలో రాయడం జరిగింది. ఏ సమావేశంలో అంటే మొదటి సమావేశంలో. ఇవి అంతగా ప్రయారిటీ ఉన్నటువంటి సమావేశాలు కాదండి. ఇక్కడ ఏం జరిగింది అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా లేదు వీటికి సంబంధించి. రెండవ సమావేశం అనేటువంటిది క్రీస్తు శకం ఐదు వందల పన్నెండు సంవత్సరం. ఇది క్రీస్తు శకం అండి, ఫిఫ్త్ సెంచరీ అని పిలుస్తాం. యాక్చువల్గా క్రీస్తు శకం ఫిఫ్త్ సెంచరీ అంటే క్రీస్తు శకం ఐదు వందల పన్నెండవ సంవత్సరంలో గుజరాత్లోని వల్లభీ నగరం, గుజరాత్లోని వల్లభీ నగరం, గుజరాత్లోని వల్లభీ నగరంలో రెండవ సమావేశం అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. ఈ సమావేశము అనేటువంటిది ఎవరి యొక్క అధ్యక్షతన, ఎవరి యొక్క ప్రెసిడెన్సీ కింద జరిగింది అంటే దేవర్ది క్షమనాశ్రయ. ఆయన పేరండి దేవర్ది క్షమనాశ్రయ అనేటువంటి వ్యక్తి యొక్క అధ్యక్షతన జరిగింది. మొదటి సమావేశానికి, మొదటి జైన పరిషత్తుకి స్థూలభద్రుడు అనేటువంటి వ్యక్తి లీడ్ చేస్తే, సెకండ్ జైన పరిషత్ అనేటువంటి దాన్ని దేవర్ది క్షమనాశ్రయ అనేటువంటి వ్యక్తి లీడ్ చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని శ్వేతంబరులు అనేటువంటి వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. అంటే క్రీస్తు శకం ఐదవ శతాబ్దం నాటికి శ్వేతంబర జైనం అనేటువంటిది తన యొక్క ప్రయారిటీ అనేటువంటిది లాస్ అయిపోతూ ఉంది. తన యొక్క ప్రయారిటీ లాస్ అయిపోతూ ఉన్నటువంటి సమయంలో మళ్ళీ తన యొక్క ప్రాముఖ్యతను పెంపొందించుకోవడం కోసం, తమను తాము రెనోవేట్ చేసుకోవడం కోసం, తమను తాము పునరుద్ధరించుకోవడం కోసం ఈ సమావేశాన్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఎవరు కండక్ట్ చేశారు అంటే శ్వేతంబరులు అనేటువంటి వాళ్ళు. శ్వేతంబరులు అనేటువంటి వాళ్ళు రెండవ బౌద్ధ మత సమితి అనేటు అంటే రెండవ జైన పరిషత్ అనేటువంటి దాన్ని కండక్ట్ చేసుకున్నారు. ఈ శ్వేతంబరులు అనేటువంటి వాళ్ళు అంతమైపోయే దశలో ఉన్నప్పుడు, డిక్లైన్ అయ్యేటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు తమను తాము రినోవేట్ చేసుకున్నారు. తమను తాము పునరుద్ధరించుకోవడం కోసం, తమను తాము రిఫార్మ్ చేసుకోవడం కోసం, సంస్కరించుకోవడం కోసం రెండవ జైన పరిషత్ను కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కండక్ట్ చేశారు అంటే వల్లభీ నగరంలో. ఎవరు అధ్యక్షత వహించాడు అంటే దేవర్ది క్షమనాశ్రయ. ఇవి రెండు జైన పరిషత్తులు. మొదటి జైన పరిషత్ ఎప్పుడు జరిగింది? క్రీస్తు పూర్వం మూడు వందల సంవత్సరంలో పాటలీపుత్రంలో. ఎవరు ఎవరి యొక్క లీడర్షిప్ కింద? స్థూలభద్రుడు అనేటువంటి వ్యక్తి, స్థూలభద్రుడు. మరి రెండవ జైన రెండవ జైన పరిషత్ ఎక్కడ జరిగింది? వల్లభీ నగరంలో, గుజరాత్లోని వల్లభీ నగరంలో. ఎవరు ప్రిసైడ్ చేశారు? దేవర్ది క్షమనాశ్రయ. దేవర్ది క్షమనాశ్రయ. ఏ సంవత్సరం? ఐదు వందల పన్నెండవ సంవత్సరం. అంటే ఎన్ని జైన పరిషత్తులు కండక్ట్ చేశారు? రెండు జైన పరిషత్తులు కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూద్దాం, వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తి ఐదు వందల నలభై సంవత్సరంలో పుట్టాడు అని మనమంతరము నేర్చుకున్నాం, ఫైవ్ ఫార్టీ బీసీలో. ఈ వర్ధమాన మహావీరుడు ఎక్కడ జన్మించాడని చెప్పాను? కుందా అనేటువంటి విలేజ్లో జన్మించాడు. ఏ క్లాన్ ఇతంది? జ్ఞాతిక వంశం, జ్ఞాతిక క్లాన్ అనేటువంటిది. మరి ఈ వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తి తన యొక్క డెబ్బై రెండవ సంవత్సరంలో నాలుగు వందల అరవై ఎనిమిది బీసీలో తన యొక్క డెబ్బై రెండవ సంవత్సరంలో ఎక్కడ చనిపోతాడు అంటే పావాపురి అనేటువంటి గ్రామంలో, పావాపురి అనేటువంటి గ్రామంలో హస్తిపాలుడు అనేటువంటి రాజు యొక్క ఇంట్లో, పావాపురి అనేటువంటి గ్రామంలో హస్తిపాలుడు అనేటువంటి రాజు యొక్క ఇంట్లో, హస్తిపాలుడు అనేటువంటి ఒక రాజు నివాసంలో చనిపోతాడు. ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తి. వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తి ఈయన తన యొక్క డెబ్బై రెండవ సంవత్సరం తన యొక్క డెబ్బై రెండవ సంవత్సరం పావాపురి అనేటువంటి గ్రామంలో హస్తిపాలుడు అనేటువంటి రాజగృహంలో హస్తిపాలుడు అనేటువంటి రాజగృహంలో ఫోర్ సిక్స్టీ ఎయిట్ బీసీలో చనిపోవడం జరుగుతుంది. ఫోర్ సిక్స్టీ ఎయిట్ బీసీలో చనిపోవడం జరిగింది. అంటే దాదాపు ముప్పై సంవత్సరాలు జైనిజం అనేటువంటి దాన్ని స్ప్రెడ్ చేయడం కోసం ట్రై చేశాడు. ముప్పై సంవత్సరాలు ఈ జైన మతం అనేటువంటి దాన్ని ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీర అనేటువంటి వ్యక్తికి ఇతనికి గంధర అనేటువంటి పేరుతోటి గంధరులు అని పిలుస్తామండి. ఈ వర్ధమాన మహావీరుడు అనేటువంటి వ్యక్తికి గంధరులు అనే పేరుతోటి తొమ్మిది మంది శిష్యులు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు, డిసిపుల్స్. వర్ధమాన మహావీరుడి యొక్క శిష్యులని ఏమని పిలిచాం? గంధరులు. ఎంతమంది ఉన్నారు వాళ్ళు? తొమ్మిది మంది శిష్యులున్నారు. వర్ధమాన మహావీరుడికి తొమ్మిది మంది శిష్యులున్నారు. వీళ్ళని ఏమని పిలిచారు అంటే గంధరులు. ఈ గంధరుల్లో ఒక శిష్యుడు, ఒక గంధరుడు ఎవరు అంటే జామాలి. అంటే వర్ధమాన మహావీరుడి యొక్క శిష్యులని ఏమని పిలిచారు అంటే గంధరులు అని పిలిచారు. ఎంతమంది ఉండేవాళ్ళు అంటే తొమ్మిది మంది ఉండేవాళ్ళు. ఈ తొమ్మిది మందిలో ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అంటే ఇతని యొక్క అల్లుడైనటువంటి జామాలి అనేటువంటి వ్యక్తి, అల్లుడైనటువంటి జామాలి.